ఎన్ని మైళ్ళు? 100 మైళ్ళ దూరములో ఉన్నారు కూడా తెస్సలోనిక సంఘము మాదిరిగా ఉన్నది. మనమైతే పక్కింటోళ్ళకే ఉండటానికి కష్టం అయిపోతుంది. ఎక్కడ? యేసు రక్తమే జయం. చెప్పరేంటమ్మా? ఆనాటి తెస్సలోనిక సంఘము మాసిదోనియా, ఇంకా బెరయ, లేకపోతే ఫిలిప్పి అనే పట్టణాలు వందల కిలోమీటర్ల దూరములో ఉంటే వారికి ఇక్కడ ఉన్న తెస్సలోనిక సంఘం అనే సంఘము మాదిరిగా ఉంది. మనకైతే పక్కనున్న వాళ్ళతో వాళ్ళ దగ్గర మనకు మాదిరి లేదు. ఇదంతెందుకు, ఇంట్లోనే మనకు అనందమ్మా ఉన్నదా? ఉన్నవారు చెప్పండి ఒకసారి, చేతులు పైకెత్తి స్తోత్రం. వాయిస్ రావటం లేదంటే సంథింగ్ is there అని అర్థం. మన మాదిరి ఎక్కడ కాదు, వందలు అవసరం లేదు, కిలో మైళ్ళ దూరం అవసరం లేదు. మన ఇంట్లో మన మధ్యలోనే మన మాదిరి లేదు. మన పక్కింటి వారి దగ్గర మాదిరి లేదు. అంతెందుకు, ఇక్కడున్న విశ్వాసులు ఒకసారి గుండె మీద చేసుకుని బైబిల్ పట్టుకుని చేయండి. మీరు మీ తోటి విశ్వాసకు మాదిరిగా ఉంటున్నారా? ఉంటున్నామా? లోకం పక్కన పెట్టండి, అసలు ముందు మాదిరిగా ఉండవలసిన వరకంటే మందిరానికి వస్తున్నామంటే ఇది ఆషామాష కాదు, ఇది ఒక సినిమా థియేటర్ కాదు, లేకపోతే ఇది ఒక సంత కాదు, ఇది పరిశుద్ధుని యొక్క స్థలం. సంఘానికి ఒక పేరుంది, ఆ పేరేం పేరు తెలుసా? సంఘం అనగా జీవము కలిగిన దేవుని సంఘం ఇది. అట్టి జీవము కలిగిన సంఘానికి నీవు నేను ఒక స్తంభముగా ఉండాలి. అది దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టింది. స్తంభాలుగా ఉండాలి కానీ స్తంభాలను కూల్చేవారుగా ఉండొద్దు, చర్చిని ముక్కలు చేసేవారిగా ఉండవద్దు. అందుగురించి ప్రతిరోజు రండి సాయంకాలం. ఇంకా ఎన్ని విషయాలంటే ఆశ్చర్యపోవాలా. బహుశా నేను అనుకుంటా ఉంటాను, ఇంతవరకు మీరు వినకపోవచ్చు ఈ రాణిగారి తోటలో, ఎందుకంటే మన అనుభవాలు వేరు కదా. నేను చెప్పే మాట కొంచెం మీకు బాధగా ఉంటాయి, ఓర్చుకుంటే దేవుని స్తోత్రం. అద్భుతంగా మంచి నాణ్యమైన విలువైన పాత్రగా దేవుడు మారుస్తాడు. ఆమేన్. నేనేమంటానంటే మాదిరి కావాలి. ఏది కావాలి? సంఘం అంటే సంఘం ఎలా ఉండాలి? మాదిరిగా ఉండాలి. మాదిరిగా లేకపోతే సంఘము సంఘమే కాదు. రాణిగారి తోటలో ఉన్న ఊరందరికీ ఇది యెరూషలేము ప్రార్థన మందిరం సంఘమని కనపడవచ్చు.
విజయవాడ పట్టణంలో రాణిగారి తోటలో యెరూషలేము ప్రార్థన మందిరం అనే సంఘం ఉన్నది. అది సంఘం అని లోకం గుర్తించవచ్చు, కానీ దేవుడు మాత్రం అనుకోడు. ఎందుకంటే మనలో ఉండవలసింది ఏది కావాలి? గట్టిగా చెప్పండి అమ్మా. అనవసర విషయాలు గట్టిగా ఎత్తుతాం, వద్దు అని అంటే ఆగం. అప్పుడు వాక్యం చెప్పేటప్పుడు ఏదైనా అందుకోండి అంటే అందుకోరు. ఇప్పుడు మనకి ఏది కావాలంటే మాదిరి. అమ్మా, ప్రభు రాకడ సమీపిస్తుంది.